నమస్తే అండి, నా పేరు doctor D V R Reddy, senior homeo consultant Sneha homeopathy. ఈరోజు మనం మైగ్రేన్ హెడేక్ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, దానికి ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనేది మనం హోమ్ రెమెడీస్ కూడా చెప్పుకుందాం. మైగ్రేన్ అనేది ఒంటికడత నొప్పి అని కూడా అంటాం మనం. దీంట్లో ఒక్కొక్కరికి కొన్ని లక్షణాలు ఉంటాయి, కొన్ని లక్షణాలు ఉండవు. మైగ్రేన్ అనేది ఒంటికడత నొప్పి అంటే కొంతమందికి లెఫ్ట్ సైడ్ కానీ లేదా రైట్ సైడ్ కానీ లేదా టెంపుల్ సైడ్ ఒక వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. ఇది జనరల్గా నా అనుభవంలో చూసిన కేసులలో సైనస్ ఉండే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మైగ్రేన్ ఛాన్సెస్ ఉంటాయి. సైనస్ తగ్గిపోతుంది కానీ హెడేక్ నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోతుంది. ఈ మైగ్రేన్ వచ్చినప్పుడు కొంతమందిలో సివియర్ హెడేక్, కొంతమందికి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది, కొంతమందికి టూ డేస్ ఉంటుంది, కొంతమందికి నిద్రపోయి లేస్తే మార్నింగ్కి తగ్గిపోతుంది, ఇన్ని రకాలుగా ఉంటుంది. సో ఈ మైగ్రేన్ వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే కొంతమందిలో వామిటింగ్ సెన్సేషన్ లేదా కొంతమంది వామిటింగ్ కూడా కావచ్చు. ఇన్ని లక్షణాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో అన్ని మైగ్రేన్ హెడేక్లే కానీ తేడాలు మాత్రం వేరు వేరు ఉంటాయి. మరి ఇలాంటప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే ఇట్లా లైట్ డైరెక్ట్ కళ్ళల్లో పడితే తట్టుకోలేరు, చిరాకు వస్తుంటుంది. ఎవరైనా పిల్లలు గట్టిగా అరిస్తే కోపం వస్తుంది, కొట్టాలనిపిస్తుంటుంది. సో ఇంకా కొంతమందికి నైట్ డ్రైవ్ చేసే వాళ్ళకైతే ఫ్లడ్ లైట్ పడింది అనుకో, సైడ్ పెట్టుకుని కూర్చోవాలనిపిస్తుంది, డ్రైవ్ చేయబుద్ధి కాదు, ఎందుకంటే హెడేక్ సివియర్గా వస్తుంటుంది. ఇది ఒకసారి నర్వస్ సిస్టమ్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది. సో ఈ హెడేక్ అనేది కేవలం ఇవి వీటిని ట్రిగ్గర్స్ అంటాం మనం. లైట్ పడడం, సౌండ్ ఎక్కువ సౌండ్ వినడం ఇలా ఉంటుంది. మరి వీళ్ళకి ఎలా ఉపశమనం అంటే ఒక చీకటి రూమ్లో ఎటువంటి లైట్ డిస్టర్బెన్స్ ఏమి ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలి. పోయి దాంట్లో ఒక one hour two hours rest తీసుకోవడం వల్ల కొంత కొంత ఉపశమనం అనేది వస్తుంది. మరి దానికి తోడుగా మనం మరీ సివియర్గా ఉంటే ఒక చిన్న ట్యాబ్లెట్ వాడుకోవడం లేదా ఆరోమా ఆయిల్స్ అనేవి దొరుకుతాయి, ఆయిల్స్ అవి స్మెల్ పీల్చడం వల్ల కూడా నర్వస్ సిస్టమ్ రిలాక్స్ అవుతుంది. మన జడ్డు బామ్ ఎట్లా పూసుకుంటాం, అవసరమైతే అది కూడా పూసుకోవచ్చు. కొంత తర్వాత మెడ నొప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, ఒకసారి స్ట్రెస్ ఎక్కువైనప్పుడు కంప్యూటర్ దగ్గర పనిచేసే వాళ్ళు, డ్రైవింగ్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ జనరల్గా ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు ఏమంటే చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఇట్లా చేయడం, తర్వాత రౌండ్ ఇట్లా తిప్పడం, తర్వాత ఆయిల్ పీల్చడం, కొంత అవసరమైనప్పుడు జెండు బామ్ ఇట్లాంటివి పెట్టుకోవడం అనేటివి చేయడం వల్ల కొంత రిలీఫ్ వస్తుంది. మనం ఇంటి దగ్గర ఉండే వాళ్ళైతే మనం చెప్పినట్లుగా ఆరోమా ఆయిల్స్ పీల్చడము, తర్వాత డార్క్ రూమ్లో రెస్ట్ తీసుకోవడము, వీలైనంత వరకు ఎవరితో ఎక్కువ మాట్లాడకూడదు ఆ టైంలో ఉంటే చాలామందిలో క్రమేణా క్రమేణా తగ్గిపోతుంటుంది. ఇవి ఇంటి దగ్గర చేయాల్సిన పనులు.
తర్వాత వచ్చేసి మన మంచి స్మెల్ వచ్చేటివి క్యాంఫర్ కానీ ఇట్లాంటివి పీల్చినప్పుడు కొంత మైండ్ రిలాక్స్ అవుతుంది. వీలైతే మెడిటేషన్ చేసుకోవడం, ఇవన్నీ చేయడం. మందుల కన్నా కూడా ఇవన్నీ ఎక్సర్సైజులు, మెడిటేషన్ ఇవి చాలా ఉపశమనం ఇస్తుంటుంది. మరీ అవసరమైతే ఒక పెయిన్ కిల్లర్ వేసుకుని, అదే హోమియోపతిలో అయితే పెయిన్ కిల్లర్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటే హోమియోపతి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంటుంది. మనకు హోమియోపతిలో చాలా మందులు ఉన్నాయి మైగ్రేన్కు, ఎక్సలెంట్ మెడిసిన్స్ చెప్పాలంటే స్పైజీలియా, తర్వాత బెలడోనా, తర్వాత వైబర్నమ్ ఓపిలస్. కొంతమందిలో ఉన్నప్పుడు రైట్ సైడ్ కానీ ఇట్లా ఉన్నప్పుడు సల్ఫర్, కొన్ని మందులు వాళ్ళ సిచ్యువేషన్ బట్టి, అంటే వాళ్ళ బాడీ కాన్స్టిట్యూషన్ ఎందుకు వచ్చింది, కొంతమంది వంశపారంపర్యంగా కూడా ఉంటుంది. సైనస్ బ్యాక్గ్రౌండ్ ఉండే వాళ్ళలో కొన్ని మందులు వేరే ఉంటాయి. అట్లా ఇవ్వడం వలన దాదాపు నైంటీ పర్సెంట్ హన్య టోటల్ క్యూర్ అయిపోతుంది. రిలీఫ్ కాదు ఇక్కడ మనం చెప్పేది, క్యూర్ అయిపోతుంది మైగ్రేన్. ఇలాంటి కేసులు చాలా చూసినాం. సో అనుభవమైన డాక్టర్ని కన్సల్ట్ కావడం వల్ల మీరు ఈ మైగ్రేన్ నుంచి పర్మనెంట్గా రిలీఫ్ రావచ్చు. రిలీఫ్ అనకూడదు, పర్మనెంట్గా మీరు బయటపడవచ్చు ప్రాబ్లం అనేది. సో మైగ్రేన్ అనేది చాలా చూడడానికి చిన్నగా స్టార్ట్ అయినా కూడా రాను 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 నర్వస్ సిస్టమ్ వీక్ అయిపోతుంది. ఒకసారి ఆకలి కూడా అనిపించదు, జ్వరం వచ్చినట్లు ఉంటుంది, చాలా వీక్ అయిపోతుంటారు అనమాట. మైగ్రేన్ అనేది అంత ఈజీ కాదు. కాబట్టి దీంతో మీరు సహచర్యం చేయడం కన్నా హోమియోపతి కానీ అదర్ ఇప్పుడు నేను చెప్పిన హోమ్ రెమెడీస్ ఫాలో అయ్యి తొందరగా బయటపడాలని కోరుకుంటున్నాను. ఈ మైగ్రేన్లో మీరు తీసుకునే ఆహారం కూడా చాలా ఇంపార్టెంట్. ఎక్కువ స్టిమ్యులేటెడ్, నర్వస్ సిస్టమ్ ఎక్కువ స్టిమ్యులేటెడ్ అంటే మసాలా ఫుడ్, ఇంకోటి కాఫీ అని చెప్పిన, మరీ మైల్డ్ కాఫీ తాగడంలో కూడా మీకు రిలీఫ్ వస్తుంది. ఇది బెస్ట్ హోమ్ రెమెడీ చెప్పుకోవాలంటే అన్నిటికన్నా కూడా. కానీ స్ట్రాంగ్ కాఫీ తాగొద్దు, దానివల్ల మళ్ళీ ఒకసారి ప్రాబ్లం వస్తుంటుంది. మైల్డ్ కాఫీ తాగి రిలాక్స్ కావడం వల్ల మీకు నొప్పినే తగ్గిపోతుంది. ఇది ఒక హోమ్ టిప్గా మీకు ఉపయోగపడుతుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా సమస్యతో బాధపడుతుంటే హోమియోపతి బాగా ట్రై చేయండి, నమ్మకంగా హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది మీకు. నమస్తే.